Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So overall గా మీరు ఇవాళ ఈ వీడియోలో ప్రధానమైన టాపిక్ అండ్ మెయిన్ డిస్కషన్ లోకి వెళ్దాం. పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యంగా dharani portal గురించి డిస్కషన్ అసెంబ్లీలో కూడా వాడివేడిగా చర్చ కొనసాగుతుంది. అండ్ రైతుల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత ఉన్నటువంటి పోర్టల్ ఏదంటే అది dharani ఆప్షన్. సో dharani వల్ల అసలు ఏం జరిగింది, dharani portal పెట్టడానికి గల కారణాలు ఏంటి, మరి ధరణిని అధికారంలోకి రాగానే వెంటనే రద్దు చేస్తామనేటువంటి ప్రభుత్వం ఇంకా ఎక్కడుంది, అసలు అసైన్ ల్యాండ్స్ పోడు భూములు ఇప్పటికే కబ్జాలో ఉంటూ ఆ, కొన్ని దశాబ్దాల వారీగా అంటే ఆ, పదహైదు వేల సంవత్సరాల వారీగా తరబడుతూ అంటే వ్యవసాయం కొనసాగిస్తూ ఉన్న రైతులకు కూడా ఆ పోడు భూములు కావచ్చు, అసైన్ ల్యాండ్స్ కావచ్చు, పట్టా లెక్కక చాలా మంది ఇబ్బందులు ఉన్నారు. మరి ఈ సమస్య ఎప్పట్లో తీరబోతుంది? ధరణిలో మార్పు చేర్పులను చేస్తూ కొత్త రూల్స్ ను తీసుకొస్తుంది మరి ప్రభుత్వం. దీనికి సంబంధించి డీటెయిల్స్ మనం షార్ట్ కట్ లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, ఇంతకాలం ప్రభుత్వం వ్యతిరేకంగా చాలా మంది dharani రద్దు కావాలి, dharani కా సమస్య పోవాలి, మొత్తానికి పోడు భూములు కావచ్చు, అసైన్ ల్యాండ్స్ కావచ్చు, మొత్తానికి పట్టా లెక్కని ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ కావాలని చెప్పి చాలా మంది కోరుకున్నారు. ఆ దిశగానే ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ఇక dharani portal పైన చాలా ఉన్నటువంటి రహస్యాన్ని కూడా బయట పెట్టిన ప్రభుత్వం రహస్యాలను బయట పెడుతూ కూడా కొత్త ఆదేశాలతో కీలక మార్పును తీసుకొస్తూ ఏదైతే ఆ ఇప్పటి వరకు కబ్జాలో ఉంటూ వ్యవసాయ సేద్యం కోసం కాపాడుకుంటూ వస్తున్నటువంటి భూములను గత ప్రభుత్వాలు రిజిస్ట్రేషన్ చేయలేక చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి ప్రజలకు శుభవార్త అందిస్తుంది ఈ ప్రభుత్వం. అతి త్వరలో ఒక వారం పది రోజుల లోపే ఈ dharani portal ఆ పూర్తిగా పేరు మారుస్తూ కొత్త ఆదేశాలకు ఆదేశాలతో అసలు ఈ పోర్టలే ఉండకుండా మొత్తానికి కలెక్టరేట్లకు, రెవెన్యూ శాఖ అధికారులకు మంచి ఫుల్ పవర్స్ అందిస్తూ మొత్తానికి ఫ్రీ రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయానికి వచ్చింది. ఒకవేళ ఫ్రీ రిజిస్ట్రేషన్ కాకుండా స్వల్ప మొత్తంలో ఫీ ఇంప్లిమెంట్ చేస్తూ మొత్తానికి భూ ఆ సమస్యను తీరాలి. ప్రతి ఒక్క అర్హులందరికీ కబ్జాలో ఉంటూ వందలాది సంవత్సరాలుగా మనకి కబ్జాలో ఉన్నా కూడా ఆ భూములన్నీ కూడా పట్టా లెక్కగా ఇబ్బందులు పడుతూ బాధలు ఉన్నటువంటి రైతులకు ఈ ప్రభుత్వం మాత్రం శుభవార్త అందించేటువంటి ఛాన్స్ ఎక్కడే లేదు. చాలా మరికొద్ది రోజుల్లో, రెండు మూడు రోజుల్లోనే దీనికి సంబంధించి క్లారిటీ రానుంది. మొత్తానికి భూముల యొక్క రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా పడిపోయింది. పట్టా ల్యాండ్స్ కావచ్చు, రిజిస్ట్రేషన్ కావచ్చు, సిటీ నుంచి పల్లె నుంచి పట్టణాల వరకు కూడా మొత్తానికి పట్టపటమని రేట్లు మాత్రం పడిపోతున్నాయి. ఇది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వం మారింది, ఆ ప్రజల నుంచి ఉన్నటువంటి ప్రలోభాలు తొలగిపోయి ఇక అసైన్ ల్యాండ్స్ కావచ్చు, పోడు భూములు కావచ్చు, గిరిజన భూములు కావచ్చు, తదితర వ్యవసాయ వ్యవసాయ సేద్యం కానటువంటి భూములన్నీ కూడా పట్టాలు లెక్కబోతున్నాయి. దీనికి సంబంధించి సమగ్రమైన సమాచారం మనకు రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వస్తుంది. అండ్ అతి తక్కువ ఫీజులతోని అందరికి కూడా ఈ భూ సమస్య పరిష్కారం నుంచి బయట పెట్టాలని ప్రభుత్వం మాత్రం కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి కీలక ఆదేశాలను కూడా ప్రభుత్వం జారీ చేసింది. ఇక వారం పది రోజుల లోపు నుంచి ఈ కొత్తగా భూములకు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అనుమతి కూడా కనిపించే అనుమతి ఇచ్చేలా ప్రభుత్వం చర్యలు మాత్రం చేపట్టిందండి. ఇంకా దీనికి సంబంధించి dharani portal ఉండాలా, రద్దు చేయాలా, ఉంటేనే బాగుంటుందా, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తెలియజేస్తూ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక dharani portal పట్ల, ఈ ప్రభుత్వం పట్ల, గత ప్రభుత్వ వల్ల ప్రభుత్వాల పట్ల మీకు ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, సందేహాలు కావచ్చు, ప్రతి ఒక్కటి తప్పకుండా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. Jai Hind.